అది ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రావడానికి బీసీ డిక్లరేషన్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో. దాన్ని తూతూ మంత్రంగా మేము అన్నది ఎట్లా తప్పించుకోవాలని చెప్పి తూతూ మంత్రంగా ఈ బీసీల లెక్కలు తీయడం జరిగింది. ఎక్కడనైనా ఇది అన్యాయం ఏంటంటే, ఎక్కడనైనా కానీ పది సంవత్సరాలకు ముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒక నెల రోజులు బాగా పబ్లిసిటీ చేసి బయట వేరే దేశాలలో ఉన్నోళ్ళు, దుబాయ్లో ఉన్నోళ్ళను కూడా ఖచ్చితంగా రావాలని చెప్పి సకల జనుల సర్వే కోసం ఒక నెల రోజులు చెప్పడం జరిగింది. ఆ సకల జనుల సర్వేలో మొత్తం జనాలంతా వచ్చి ఇండ్ల కాడ ఉన్నారు ఆ రోజు. అప్పుడేమో పదేండ్ల కింద బీసీల లెక్క తీస్తేనేమో అరవై రెండు శాతం ఉంది, దాంట్లో మైనార్టీలను కలుపుకుంటే అరవై ఐదు శాతం ఉంది. మరి పదేండ్ల తర్వాత ఇంకా నీకు బీసీల జనాభాను తగ్గించి నలభై రెండు శాతం చూపించడము ఇది దురదృష్టం. ఎందుకంటే ఎనిమిది శాతం ఉన్న అగ్రకులాలను పదహారు శాతం చూపించి యాభై రెండు అరవై శాతం ఉన్న బీసీలనేమో నలభై ఆరు శాతం చేస్తే మరి మిగతా బీసీలనంతా ఎక్కడన్నా గంగలో పడేశారా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది మొత్తం కూడా కేసీఆర్ చేసినప్పుడు సర్వే ఉన్నది, కానీ ఆయన దమ్ చేసి పెట్టలేకపోయిండు. ఈరోజు బీసీలను తక్కువ చూపించి బీసీలను గొంతు నొక్కే ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ ఉంది. ఖచ్చితంగా ఈ సర్వేను మేము ఒప్పుకోము. బీసీలు ఎక్కడ కూడా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఎనిమిది శాతం ఉన్న వాళ్ళు పదహారు శాతం ఎట్లా అయినరు, యాభై రెండు ముస్లింలను కలుపుకుంటే అరవై ఆరు శాతం ఉన్నోళ్ళేమో ఇలా నలభై ఆరుకి ఎట్లా వచ్చిండ్రు. మరి మిగతా బీసీలనంతా ఏం చేస్తున్నారు? బీసీలను మొత్తము కిడ్నాప్ చేసిండ్రా లేకుంటే నదులలో పడేసిందా కాంగ్రెస్ గవర్నమెంట్? మాకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఏది ఏమైనా కానీ ఈ లెక్కలు మాత్రం తప్పు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ దీన్ని రీసర్వే చేయాలి, ఇల్లు తిరగాలి. ఇలా మేము మేము కూడా ఒక బీసీ రంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా మేము కూడా చాలా గ్రామాలలో తిరిగినాం. ఏ ఇంటికి పోయి కూడా ఇది సర్వే చేయలేదు. వీళ్ళందరూ కూడా ఆ ఉన్న లెక్కలను ఎన్నో కూర్చొని కొంతమంది ఆ అవగాహన లేని ఆఫీసర్లను, కొంతమంది వాటి మీద ఏవి అంగన్ వర్గాలను పెట్టి ఏదో తూతు మంత్రంగా చేసిండ్రు. కాబట్టి ముమ్మాటికి ఈ సర్వే బీసీలను అన్యాయం చేసే సర్వే కాబట్టి ఖచ్చితంగా దీన్ని రీసర్వే చేసేంత వరకు స్థానిక ఎలక్షన్లు పెడితే మేము ఒప్పుకోము.
భారీ ఎత్తున ఎక్కడికక్కడ ప్రభుత్వ కార్యాలయాల దగ్గర ధర్నా చేస్తాం. అవసరం అనుకుంటే ఈరోజు ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్గా బీసీ నాయకులు ఉన్నారో వాళ్ళ ఇళ్ళను కూడా ముట్టడిస్తాం. ఎందుకంటే ఒక బీసీ బిడ్డగా ఒక బీసీ బిడ్డలందరూ కలిసి వాళ్ళని మా తరపున మాట్లాడడానికి పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో వాళ్ళకు మేము ఎన్నుకొని పంపిస్తే ఈరోజు చోద్యం చూస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దాంట్లో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు కానీ బీసీ మంత్రులు కానీ దీని మీద స్పందించవలసిన అవసరం ఉంది. మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ సర్వేను ఒప్పుకోము. మళ్ళీ రీసర్వే చేసినంత వరకు ఎలక్షన్లు పెడితే దాన్ని బైకౌట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ వారం పది రోజులలోనే ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే ఒక మెమోరాండం ఇవ్వడానికి వచ్చినాం. వారం పది రోజులలో దీని మీద కలెక్టర్కి పంపించవలసిన బాధ్యత ఇక్కడ ఉన్న ఆఫీసర్ల పైన ఉంది. ఓ వారం పది రోజుల తర్వాత మాకు ఇక్కడ ఏం సర్వేలు చేయకపోతే ఖచ్చితంగా వేలాది మందితోటి ఈ గ్రౌండ్లో మొత్తం కూడా బీసీ బిడ్డలందరినీ తీసుకొచ్చి కుల సంఘాలను తీసుకొచ్చి మా గొంతు వినిపిస్తాం, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మా బీసీ బిడ్డల కోసం ఆ బీసీలకు పుట్టినందుకు మేము ప్రాణత్యాగానికి కూడా సిద్ధమై మేము ఇక్కడ ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తాం.